బెస్ట్ కపుల్ కాంటెస్ట్ అయితే మొదలవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మనోజ్ రోహిణిని తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా సంతోషిస్తూ పద లోపలికి వెళ్ళి కూర్చుందామని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చుంటూ ఉంటారు. ఇంతలో ప్రభావతి సత్యంను తీసుకొని వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న మనోజ్ రోహిణీలను చూసి ఏంట్రా మనోజ్ నువ్వు ఇక్కడికి వస్తున్నట్లుగానే చెప్పలేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే నువ్వు ఇక్కడికి వస్తున్నట్లుగా చెప్పావా, నాన్నని తీసుకొని గుడికి వెళ్తాను అని అన్నావు, కానీ ఇక్కడికి తీసుకొని వచ్చావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ సరే ఎలాగో వచ్చారు కదా, అందరం కూర్చొని ఎవరు గెలిస్తే వాళ్ళే గెలుస్తాం, మన ఫ్యామిలీకే కదా వస్తుంది, కూర్చోండి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ నాన్నని కూర్చోమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాలు మీనాని తీసుకొని వస్తూ ఉంటాడు. మీనాని చూసి అబ్బో లక్షలావిడ వచ్చింది ఇక్కడికి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే లక్ష ఆవిడ కాదు, ఇదిగో ఆ లక్షలు మింగిన మీ అన్నయ్య కూడా వచ్చాడు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మనోజ్ వైపు చూపెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మనోజ్ అలా రోహిణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇందులో పార్టిసిపేట్ చేసి గెలిచేసి ఆ ₹1,00,000 తీసేసుకుందామనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే నేనే గెలుస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న బాలు అయితే సరే చూసుకుందామని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ నువ్వు ఎలా గెలుస్తావో నేను చూస్తాను అని చెప్పేసి అయితే బాలుని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నీ మెదడు మోకాళ్ళలో ఉంటుంది, నువ్వే పార్టిసిపేట్ చేసినప్పుడు నేనే గెలుస్తాను అనే నమ్మకం నీకు ఉన్నప్పుడు నేను నా లాంటోడినే నేను గెలవలేనా ఏంట, ఎవరు గెలుస్తారో చూసుకుందామని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మనోజ్ అలాగే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం ఈ కాంటెస్ట్లో నేనే గెలిచి ఆ ₹1,00,000 నేనే తీసుకుంటాను, అది చూస్తూ ఉండండి అని చెప్పేసి అయితే అనుకుంటూ దానికోసం తను గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.